శివనా శివ గారు.
ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు 10వ వార్డులో మన అన్న ప్రచారం, మహిళలు, యువత అందరూ కూడా జోరుగా సాగుతున్న ఈ తరుణంలో మన హుస్నాబాద్ నియోజకవర్గం అందరూ చూసి ఆదరించి ఆ అభివృద్ధికి పట్టం కట్టాలని, మన అన్నకు మున్సిపాలిటీని మనం బహుమతిగా ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ వార్డులో ఏమి ఆశించని ఒక వ్యక్తి, చాలా మంచిది, సౌమ్యురాలు, గుణవంతురాలు, చాలా ఓపికస్తురాలు. ఆమెకు టికెట్ ఇవ్వడం మొదలు మనం అన్నకు నిజంగా ధన్యవాదాలు తెలుపుతూ, సావుల మంజుల గారిని మనం అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చినందుకు అన్నకు మరియు ఈ వార్డు మెంబర్స్కి అందరికీ కూడా, మహిళలకు, అక్కచెల్లెలకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, 11వ వార్డులో ఉన్న తమ్ముడు వరప్రసాద్ అన్న కూడా మీరు అందరూ భారీ మెజార్టీతో గెలిపించాలి. ఒక్క ఇక్కడ ఇది మనం మిడిల్లో ఉన్నాం ఇప్పుడు, ఒక 10వ వార్డు 11వ వార్డు కాదు, నేను గట్టిగా చెప్తున్నా, 20 వార్డులు, 20 వార్డులు 100% 20 వార్డులు మనం గట్టి మెజార్టీతో గెలిపించాలి. ఏ వార్డుకు పోయినా కనిపించాలి మనమే. ఎక్కడ చూసినా కాంగ్రెస్ ఉండాలి. ఈ రోజు కాంగ్రెస్ వచ్చిన తర్వాత మన హుస్నాబాద్ అన్నది ఎక్కడుంది అనేది మనం టీవీ ఆన్ చేస్తే మన పొన్నం ప్రభాకర్ అన్ననే కనబడతాడు. మన టీవీ ఆన్ చేస్తే మన హుస్నాబాద్ గురించే ఎక్కడ చూసినా వార్తల ప్రాతిపదికన ప్రతి ఒక్క కార్యక్రమం ప్రతిదీ కూడా అభివృద్ధి పదంలో ముందుకు పోతున్నది. ఇంత కూడా ఏది వెనకడుగు వేయకుండా, దేని గురించి కూడా ఆలోచించకుండా, అప్పులున్న ఈ రాష్ట్రము అప్పుల కుటితో ఉన్నా కూడా ఇప్పుడు ఈ మున్సిపల్ మాత్రం ఆయనకు బహుమతిగా ఇచ్చి మన కాంగ్రెస్ ప్రతి ఒక్క వార్డు నుంచి అందరినీ అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని ఆయన రుణం తీర్చుకున్న టైం వచ్చింది కాబట్టి అందరం కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించాలి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. పొన్నమన్న నాయకత్వం, పొన్నమన్న నాయకత్వం. ఓకే.
మన ఇక్కడ ఉన్న అన్నలు అక్కలు అందరికీ వందనాలు. మన పొన్నం ప్రభాకర్ అన్న ఇంతవరకు ఇప్పుడు ఎన్ని చేస్తున్నారు అనేది మీరు అందరు దయచేసి చూస్తున్నారు. మరి మన 10వ వార్డులో నేను కౌన్సిలర్గా పోటీ చేస్తున్నా, మీరు అందరూ నన్ను ఎరిగి ఉన్నారు. మరి నేను ఎలాంటి కుటుంబంలోకి వెళ్ళినా అని మీరు దయచేసి మీరు అందరూ చూస్తున్నారు. మరి దయచేసి మీరు అందరూ ఓపికతోటి మరి మంచి మెజార్టీ తోటి నాకు ఓట్లు వేసి మంచి అందరు కలిసి గెలిపించాలి. మరి అలాగే నన్ను కాదు, ఇక్కడ ఉన్న మన ప్రజలందరూ కూడా అందరూ మన ప్రభాకర్ అన్నకు బహుమతిగా ఇవ్వాలంటే మీరు అందరూ ఓట్లు వేసి మన హుస్నాబాద్ పట్టణంలో చక్కటి గెలుపు రావాలని కోరుకుంటున్నాను.
అభ్యర్థి ప్రసాద్ గారు, వరప్రసాద్ గారు.
ఈరోజు మంత్రి పొన్నం ప్రభాకర్ గారు ఇంటింటా ప్రచారం చేయడం జరుగుతుంది. మంత్రి గారు అయిన తర్వాత హుస్నాబాద్లో ఎంత అభివృద్ధి పథంలో నడుస్తుందో మీ అందరికీ తెలిసిన విషయం. అన్ని వార్డులో ఏ కార్యక్రమం ఉన్నా ముందుండి అన్ని కార్యక్రమాలు పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాము. చేతు గుర్తుకి వేసి మీ అమూల్యమైన ఓటు వేసి మమ్మల్ని గెలిపించగలరు. అదేవిధంగా ఎల్లమ్మ చెరువు కానీ, కుంటలు కానీ, తర్వాత వార్డులలో డ్రైనేజ్ విషయంలో కానీ, వాటర్ విషయంలో కానీ ముందుండి ఎంత ఎదుర్కొన్నా సుత 10 సంవత్సరాలు గవర్నమెంట్ ఉన్నా ఏం చేయలేకపోయింది. ఇందిరమ్మ ఇల్లు కానీ, రేషన్ కార్డులు కానీ, బస్సు ఫ్రీ కానీ, సన్న బియ్యం కానీ, 200 యూనిట్లు కానీ ప్రతిదీ మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత చేయడం జరిగింది. ఇప్పుడు వార్డులో ఏ సమస్య ఉన్నా మేము ముందు.
కూడా ఏది వెనకడుగు వేయకుండా, దేని గురించి కూడా ఆలోచించకుండా, అప్పులు అప్పులున్న ఈ రాష్ట్రము అప్పుల కుట్టుతో ఉన్నా కూడా ఇప్పుడు ఈ మున్సిపల్ మాత్రం ఆయనకు బహుమతిగా ఇచ్చి మన కాంగ్రెస్ ప్రతి ఒక్క వార్డు నుంచి అందరినీ అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని ఆయన రుణం తీర్చుకున్న టైం వచ్చింది కాబట్టి అందరం కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించాలి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. పొన్నమన్న నాయకత్వం, పొన్నమన్న నాయకత్వం. ఓకే.
మన ఇక్కడ ఉన్న అన్నలు అక్కలు అందరికీ వందనాలు. మన పొన్నం ప్రభాకర్ అన్న ఇంతవరకు ఇప్పుడు ఎన్ని చేస్తున్నారు అనేది మీరు అందరు దయచేసి చూస్తున్నారు. మరి మన 10వ వార్డులో నేను కౌన్సిలర్గా పోటీ చేస్తున్నా, మీరు అందరూ నన్ను ఎరిగి ఉన్నారు. మరి నేను ఎలాంటి కుటుంబంలోకి వెళ్ళినా అని మీరు దయచేసి మీరు అందరూ చూస్తున్నారు. మరి దయచేసి మీరు అందరూ ఓపికతోటి మరి మంచి మెజార్టీ తోటి నాకు ఓట్లు వేసి మంచి అందరు కలిసి గెలిపించాలి. మరి అలాగే నన్ను కాదు, ఇక్కడ ఉన్న మన ప్రజలందరూ కూడా అందరూ మన ప్రభాకర్ అన్నకు బహుమతిగా ఇవ్వాలంటే మీరు అందరూ ఓట్లు వేసి మన హుస్నాబాద్ పట్టణంలో చక్కటి గెలుపు రావాలని కోరుకుంటున్నాను.
అభ్యర్థి ప్రసాద్ గారు, వరప్రసాద్ గారు.
ఈరోజు మంత్రి పొన్నం ప్రభాకర్ గారు ఇంటింటా ప్రచారం చేయడం జరుగుతుంది. మంత్రి గారు అయిన తర్వాత హుస్నాబాద్లో ఎంత అభివృద్ధి పథంలో నడుస్తుందో మీ అందరికీ తెలిసిన విషయం. అన్ని వార్డులో ఏ కార్యక్రమం ఉన్నా ముందుండి అన్ని కార్యక్రమాలు పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాము. చేతు గుర్తుకి వేసి మీ అమూల్యమైన ఓటు వేసి మమ్మల్ని గెలిపించగలరు. అదేవిధంగా ఎల్లమ్మ చెరువు కానీ, కుంటలు కానీ, తర్వాత వార్డులలో డ్రైనేజ్ విషయంలో కానీ, వాటర్ విషయంలో కానీ ముందుండి ఎంత ఎదుర్కొన్నా సుత 10 సంవత్సరాలు గవర్నమెంట్ ఉన్నా ఏం చేయలేకపోయింది. ఇందిరమ్మ ఇల్లు కానీ, రేషన్ కార్డులు కానీ, బస్సు ఫ్రీ కానీ, సన్న బియ్యం కానీ, 200 యూనిట్లు కానీ ప్రతిదీ మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత చేయడం జరిగింది. ఇప్పుడు వార్డులో ఏ సమస్య ఉన్నా మేము ముందుండి ప్రభాకరన్నతోని తోడో ఉండి ప్రతి కార్యక్రమం మేము ముందంజలో ఉండి పనిచేస్తాము. మీ అమూల్యమైన ఓటు చేతి గుర్తుకు వేసి గెలిపించగలరని కోరుతున్నాను.
బొలిశెట్టి.
11వ తారీఖు నాడు జరిగే మున్సిపల్ ఎన్నికల్లో మరి 11వ వార్డు, 10వ వార్డు ఎన్నికల కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర రవాణా శాఖ, బీసీ వెల్ఫేర్ శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ అన్న గారు కార్యక్రమానికి వచ్చిన 10వ వార్డు, 11వ వార్డుకు సంబంధించిన సోదరులు, సోదరిమణులు అందరూ, మరి ఈ వార్డుల ఇన్ఛార్జీలు అందరికీ ప్రెస్ మీడియాకు నమస్కారం తెలియజేస్తూ, మరి విషయం ప్రభాకర్ అన్న గారు ఎక్కువ మరి నియోజకవర్గ అభివృద్ధి, మన పట్టణ అభివృద్ధి, మరి అన్ని విషయాలు మరి చెప్తారు. ప్రభాకర్ అన్న గారు వచ్చిన తర్వాత ఈ హుస్నాబాద్ పట్టణాన్ని మరి గతంలో 10 సంవత్సరాలు గత పాలకుల చేతుల్లో మరి ఎట్లా మన బందీగా ఉన్నట్టు మరి అన్ని ఉండి కూడా తెలంగాణను సాధించుకుంటే మరి అభివృద్ధికి నోచుకోకుండా పోయింది. కాబట్టి ఈ వెనుకబాటుతనాన్ని 75 సంవత్సరాల మన మంత్రి పదవి రాలే. తర్వాత ఇప్పుడు మరి మన మంత్రి పదవి వచ్చిన తర్వాత ఈ నియోజకవర్గాన్ని అన్ని రంగాలను అభివృద్ధి చేయడానికి మరి ప్రభాకర్ అన్న మరి ప్రజలకు అనునిత్యం అభివృద్ధి చేయాలనే ఆలోచనతోటి మరి ప్రతిరోజు నిరంతరంగా అభివృద్ధి చేస్తున్నాడు. దయచేసి మీరందరూ కూడా మరి మనకి ఎన్నికల మేనిఫెస్టోలో ఆనాడు ఇచ్చిన హామీలను ఇవాళ అన్ని అమలు పరిచాం. అవన్నీ మీరు ప్రజలకు వివరించాలి. మరి కాంగ్రెస్ పార్టీని గెలిపియాలి. 11వ వార్డు తర్వాత 10వ వార్డు మంజుల గారిని, వరప్రసాద్ గారిని మీ అమూల్యమైన చేతి గుర్తు వేసి అత్యధిక మేయర్తో గెలిపించి మున్సిపల్కు పంపించవలసిన కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు సెలవు తీసుకుంటున్నాను.